ఇప్పుడు వాణిజ్య వార్తల సమాహారం Business News చూద్దాం.
జీఎస్టీ రేట్ల కోత వల్ల అక్టోబర్లో కంపెనీల నుంచి డీలర్లకు రికార్డు స్థాయిలో ప్రయాణికుల వాహనాల సరఫరా జరిగింది. వాహన తయారీదారుల సమాఖ్య సియామ్ గణాంకాల ప్రకారం అక్టోబర్లో పీవీల టోకు విక్రయాలు పదిహేడు శాతం పెరిగి నాలుగు లక్షల అరవై వేల ఏడు వందల ముప్పై తొమ్మిదికి చేరాయి. ద్విచక్ర వాహన టోకు విక్రయాలు ఇరవై ఒక్క లక్షల అరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు నుండి రెండు శాతం పెరిగి ఇరవై రెండు లక్షల పదివేల ఏడు వందల ఇరవై ఏడు వాహనాలకు పెరిగింది. ఎస్టీ సంస్కరణల అండతో ఈ స్థాయిలో విక్రయాలు నమోదయ్యాయని SIAM director general Rajesh Menon తెలిపారు. ఓపెన్ ఏఐ సంస్థతో ఒప్పందం చేసుకున్నట్లు ఫోన్పే తెలిపింది. PhonePe consumers app, PhonePe for business యాప్లలో ఈ ఫీచర్ అందుబాటులో ఉండనుందని వెల్లడించింది. ఈ భాగస్వామ్యం ద్వారా ప్రయాణ ప్రణాళికల నుంచి షాపింగ్ వరకు కావలసిన సమాచారాన్ని వినియోగదారులు పొందవచ్చని వివరించింది. వియత్నాం నుంచి దిగుమతి చేసుకునే హాట్ రోల్డ్ ఫ్లాట్ ఉక్కు ఉత్పత్తులపై మన దేశం యాంటీ డంపింగ్ సుంకాన్ని విధించింది. ఇది ఐదేళ్ల పాటు అమల్లో ఉంటుంది. టన్నుకు పదివేల ఎనిమిది వందల మేర సుంకాన్ని విధించినట్లు ఆర్థిక మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశీయ ఉక్కు తయారీదారుల ప్రయోజనాలు కాపాడేందుకు, చౌక దిగుమతులను అరికట్టేందుకు యాంటీ డంపింగ్ సుంకాన్ని విధించాలని డీజీటీఆర్ ప్రతిపాదించగా ఆర్థిక శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. ప్రముఖ ఈ కామర్స్ దిగ్గజం ఫ్లిప్కార్ట్ కీలక నిర్ణయం తీసుకుంది. వెయ్యిలోపు ధర కలిగిన అన్ని ఉత్పత్తులపై జీరో కమిషన్ మోడల్ను అనుసరించనున్నట్లు వెల్లడించింది. ఫ్లిప్కార్ట్తో పాటు హైపర్ వాల్యూ ప్లాట్ఫామ్ షాప్సీకి కూడా వర్తిస్తుందని తెలిపింది. షాప్సీలో ధర ఎంతైనా అన్ని ఉత్పత్తులపై జీరో కమిషన్ అమలవుతుందని ప్రకటనలో తెలిపింది. దేశ జీడీపీలో సుమారు ముప్పై శాతం వాటా ఉన్న ఎంఎస్ఎంఈ రంగాన్ని ప్రోత్సహించడమే తమ లక్ష్యమని తెలిపింది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్షా పదహారు వేల నాలుగు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఏడు వేల నలభై రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదహారు వేల ఆరు వందల రూపాయలుగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర ఒక లక్ష ఇరవై ఏడు వేల నూట తొంభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర ఒక లక్ష ఎనభై మూడు వేల వంద రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఎనిమిది రూపాయల డెబ్బై రెండు పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట మూడు రూపాయల ఇరవై ఐదు పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పదహారు రూపాయల డెబ్బై ఐదు పైసలుగా ఉంది.
దేశీయ స్టాక్ మార్కెట్లు శుక్రవారం లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ నూట యాభై రెండు పాయింట్ల లాభంతో ఎనభై నాలుగు వేల ఆరు వందల ముప్పై వద్ద ముగిసింది. నిఫ్టీ ముప్పై ఆరు పాయింట్ల లాభంతో ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పదిహేనుగా ట్రేడ్ అయింది. I P C A Laboratories, Pine Labs Limited, K R B L వంటి కంపెనీలు టాప్ గెయినర్స్ జాబితాలో చేరాయి. Tolins Tyres, Fisher Medical Ventures Limited, Wealth First Portfolio Managers సహా పలు కంపెనీలు నష్టాలను చవిచూశాయి.